చెయ్య కానీ అక్క కూడా ఒకసారి ఇయ్యి.
మా ఇది రియల్గానే పంది, రియల్గానే పంది.
మొండి వాదన, వితండ వాదన, తలా తోకలేని వాదన.
పంది నువ్వు గారా?
Hello friends, welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మా విషయానికి వస్తే ఇద్దరు ఫైట్ దేనికోసం అని చూస్తున్నారా? ఉండండి చెప్తాను. మొన్న నా బర్త్డేకి మా కన్నయ్య తన పాకెట్ మనీ పైసలు పెట్టి గిఫ్ట్ కొనిచ్చిండని చెప్పినా కదా, దానికోసమే ఈ ఫైట్ అంతా. వాడు ఆన్లైన్ లో ఆర్డర్ పెడితే అదైతే వచ్చేసింది. ఇంకా దాన్ని ఓపెన్ చేద్దామని చూస్తుంటే బబ్బీ కూడా వచ్చింది, నేను కూడా హెల్ప్ చేస్తా అని చెప్పి. ఇంకా వాడు బబ్బీనైతే అస్సలు దగ్గరికి రానిస్తలేడు, ఎందుకంటే ఆమె పైసలు ఇయ్యలేదంట. వాడు డబ్బులతో కొన్నాడు కాబట్టి వాడే ఓపెన్ చేయాలి అంటే ఆమె కూడా ఒప్పుకోదు కదా, అందుకే ఇద్దరికి ఫైట్. ఇంకా మొత్తానికైతే ఒక్కడే ఓపెన్ చేసిండు ఎట్లనో అట్లా. వాడు ఇచ్చిన గిఫ్ట్ ఏంటో అర్థమైందా ఫ్రెండ్స్? ట్రైప్యాడ్. ఒక సిక్స్ మంత్స్ ముందే అనుకుంటా, అప్పటి నుంచే అమ్మ నీ బర్త్డేకి ఏమి ఇయ్యాలి, అమ్మ నీ బర్త్డేకి ఏమి ఇయ్యాలి అని చెప్పి అడుగుతూనే ఉన్నాడు. బాగా ఆలోచించి ఆలోచించి మొత్తానికి నాకు మంచిగా ఏది యూస్ అవుతుందో అదే ఇచ్చిండు మా మంచి కన్నయ్య. అసలు ఇంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుందో చెప్పండి ఫ్రెండ్స్. అసలు నాకు గిఫ్ట్ కొనిచ్చినందుకు నాకన్నా ఎక్కువ మా కన్నయ్యనే హ్యాపీగా ఫీల్ అయిండు. ట్రైప్యాడ్ కూడా నార్మల్ది కాకుండా మంచిగా మంచి ఫీచర్స్ ఉన్నదే ఆర్డర్ పెట్టిండు. ఇంకా ఈ ట్రైప్యాడ్ గురించి చెప్పాలంటే మంచిగా డిటాచబుల్ డ్యూయల్ ఫిల్ లైట్స్ వచ్చాయి. మనం ఎప్పుడైనా వీడియోస్ తీసుకున్నప్పుడు సన్లైట్ తక్కువ ఉన్నా కూడా, అంటే ఇంట్లో కూడా లైట్ తక్కువ ఉన్నప్పుడు వీడియోస్ అంతా క్లారిటీగా అనిపించదు కదా, అట్లాంటి టైంలో ఈ లైట్స్ పెట్టుకుంటే ఏంటంటే వీడియోస్ మంచిగా. ఇవి డిటాచబుల్ లైట్స్, అంటే మనం అవసరం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, అండ్ అవసరం లేనప్పుడు అవసరం లేదు. అంటే ఇప్పుడు సన్లైట్ మంచిగా ఉందనుకో అసలు లైట్ అవసరం పడదు కదా, అట్లాంటి టైంలో ఇవి తీసేసి మనం పక్కన పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా వీటిని ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు.
వీటితో పాటు
ఛార్జింగ్ కేబుల్ కూడా వచ్చింది. ఇంకా ట్రైపాడ్ అయితే చాలా స్టేబుల్ గా ఉంది. మనము స్టాండ్ ఎంత ఎక్స్టెండ్ చేసినా కూడా అసలు. ఇంకా సెల్ఫీ స్టిక్ హైట్ అయితే మా కన్నయ్య హైట్ కన్నా ఎక్కువనే వెళ్ళిపోయింది. అంత ఎక్కువ హైట్ లో ఉన్నా కూడా అసలు ట్రైప్యాడ్ చాలా స్టేబుల్ గా ఉంది, కదలట్లేదు. మంచిగా రీల్స్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
మొత్తం
ఈ tripod height almost one point five meters వరకు ఉండొచ్చు.
ఇంకా దీంతో
పాటు ఒక బ్లూటూత్ కూడా వచ్చింది. అంటే మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకున్నప్పుడు ప్రతిసారి వెళ్ళి కెమెరాతో ఆన్ చేయడం, కెమెరాతో ఆఫ్ చేయడం ఇలా చాలా ఇబ్బందిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. ఈ బ్లూటూత్ అనేది మనం ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాం అనుకో, డైరెక్ట్ మనం ఎక్కడ ఉంటే అక్కడ మనం కావాల్సినప్పుడు ఆన్ చేసుకోవచ్చు, కావాల్సినప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోద్ది.
ఇంకా దీంట్లో universal one by four inches screw. దీనికి మనం మొబైల్ హోల్డరు, కెమెరా, లైట్ ఏదైనా ఈజీగా పెట్టుకోవచ్చు. అంటే వేరే వేరే డివైస్లకు కూడా మంచిగా ఫిట్ అవుతుంది. ఇంకా దీంట్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగే హ్యాండిల్ కూడా ఉంది. దీంతో ఫోన్ని ఈజీగా ఎటు కావాలంటే అటు పైకి, కిందికి, సైడ్కి సెట్ చేసుకోవచ్చు. అంటే మనం హ్యాపీగా ఏ యాంగిల్లో అయినా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. కొత్తగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే నాలాగా యూట్యూబ్లో కొత్తగా వీడియోస్ పెట్టే వాళ్ళకి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంత మంచి ప్రోడక్ట్ని మీరు కూడా మిస్ కాకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ పోస్ట్ చేస్తాను. మా పిల్లలైతే దాన్ని వాళ్ళే మంచిగా గిఫ్ట్ ప్యాకింగ్ చేసి నా బర్త్డే రోజు మార్నింగ్ అయితే ఇచ్చేశారు. అది వీడియో అయితే నేను షూట్ చేసుకోలేను, సో అందుకే నా బర్త్డే వ్లాగ్లో ఆ వీడియో యాడ్ చేయలేకపోయాను. మీరైతే మర్చిపోకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అట్లనే కొత్త వాళ్ళు ఎవరు